Bhaskerpatnaik చదువులో ఇన్ని డిగ్రీలను ఎందుకు సంపాదించాలని అనుకున్నాడో చాప్టర్ 26లో విన్నారు కదా. Bhaskerpatnaik చదువులో రాణిస్తుండటంతో సమాజంలో, సహోద్యోగుల్లో అతని పట్ల సానుకూల దృక్పథం ఎలా ఏర్పడుతోందో ఇప్పుడు వినండి. మనం ఇప్పటిదాకా నా చదువు ఎలా సాగిందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళా ఆంధ్రా బ్యాంకులో నా ఉద్యోగ జీవితం ఎలా కొనసాగిందో చూద్దాం. నేను బ్యాంకులో చేరిన రెండో రోజునే ధనంజయరావు గారి చేత చివాట్లు తిన్నానని చెప్పాను కదా. ఆయన చెప్పారు కదా అని ఎలాంటి ఉత్తరం లేకుండానే ట్రైనింగ్ సెంటర్లో చేరిపోయాను. దానివల్ల ట్రైనింగ్ సెంటర్ హాజరు పట్టికలో నా పేరు ఉండదు. అందువల్ల నేను ట్రైనింగ్ సెంటర్ స్టాఫ్లో భాగం కాదు. రీజనల్ ఆఫీస్ వాళ్ళ రికార్డ్స్లో నా పేరు ఉండటంతో అక్కడి నుంచే నా జీతం వస్తోంది. కానీ నేను అక్కడ పనిచేయడం లేదు కనుక రీజనల్ ఆఫీస్ స్టాఫ్ నన్ను వాళ్ళ సహోద్యోగిగా గుర్తించరు. అలాంటి స్థితిలో మరి నా పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎవరికి పుట్టిన బిడ్డరా అలా వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు అన్నట్లు నా పక్షాన మాట్లాడే వ్యక్తే ఎవరూ కనిపించరు. అయితే నేను బ్యాంకులో చేస్తున్న పనులకు నకారాత్మకమైన పరిణామాల కంటే సకారాత్మకమైన పరిణామాలే ఎక్కువ వస్తున్నాయనడంలో సందేహం లేదు. నా రేటింగ్ మామూలు ఉద్యోగుల కంటే ఎక్కువ రావడం మొదలైంది. నగరంలో, రాష్ట్రంలో గల ఇతర బ్యాంకింగ్ రంగ కార్యాలయాల్లోనూ సామాజిక సంక్షేమ రంగంలోనూ ఉన్న వ్యక్తులు నా గురించి వింటూ ఉన్నారు. వాళ్ళు నిర్వహించే చాలా కార్యక్రమాలకి హాజరుకమ్మని నాకు ఆహ్వానాలు పంపడం మొదలైంది. ట్రైనింగ్ సెంటర్లో నా పేరు లేకపోయినా నా అభిప్రాయాలకి విలువ పెరిగింది. ప్రతి అధికారిక వ్యక్తిగత చర్చలలో నన్ను కూడా భాగస్వామిని చేయడం మొదలుపెట్టారు. ఫ్యాకల్టీ మెంబర్ల పిల్లలకు కానీ, స్నేహితుల పిల్లలకు కానీ ఏమైనా ఇంటర్వ్యూలు వస్తే నా దగ్గరికి సూచనలకు పంపేవారు. అందులో చాలామంది నా సూచనలను పాటించి ఉద్యోగాలకు ఎంపికయ్యామని నాకు వచ్చి చెబుతుండేవారు కూడా. నేను చేరిన కొత్తలో ఏ చర్చలో పాల్గొన్నా నా అభిప్రాయానికి ఫ్యాకల్టీ మెంబర్స్ విలువ ఇచ్చేవారు కాదు. పైగా నేను న్యూసెన్స్ చేస్తున్నట్టు మాట్లాడేవారు. పెద్దవాళ్ల చర్చల్లో నువ్వు మాట్లాడకూడదు పట్నాయక్, మాట్లాడకుండా వింటూ కూర్చో అనేవారు. వాళ్ళ మాటలకి కోపం వచ్చి వాళ్ళు చెప్పినట్లుగానే కొన్నాళ్లపాటు ఆ చర్చల్లో కల్పించుకోవడం మానేశాను. అప్పుడు వాళ్ళందరికీ నేను లేని లోటు అర్థమైంది. వాళ్ళ చర్చలలో ఫలితమేమీ తేలకపోతే మళ్ళా నా దగ్గరికి రావడం మొదలుపెట్టారు. అప్పుడు నాది న్యాయ నిర్ణేత పాత్ర అయ్యింది. శిక్షణకి వచ్చిన వాళ్ళకి గాని, ఫ్యాకల్టీకి గాని, బ్యాంకింగ్లో అయినా జనరల్ నాలెడ్జ్ విషయాలలో అయినా ఏమైనా సందేహాలు వస్తే సమాధానం కోసం నా దగ్గరికి వచ్చేవారు. నా దగ్గర ఆ సందేహానికి సమాధానం లేకపోతే ఆ చర్చ అక్కడితో ఆగిపోయేది. తర్వాత మా ఫ్యాకల్టీ చీఫ్ కృష్ణ గారికి కలకత్తా బదిలీ అయింది. అలాగే ఫ్యాకల్టీ మూర్తి గారికి కూడా హైదరాబాద్ బదిలీ అయిపోయింది. వెళ్లే ముందు కృష్ణగారు నా దగ్గరకు వచ్చి కూర్చుని ఆయన మనసులోని మాటలు చెప్పుకొచ్చారు. నువ్వు మా చర్చలలో పాల్గొనడం కూడా నాకు చాలా ఇబ్బందిగా అనిపించేది పట్నాయక్. నువ్వు ఒక అధిక ప్రసంగివి అనుకున్నాను. నీకున్న పరిజ్ఞానాన్ని చూపించడానికి అలా మధ్యలో దూరి తపన పడుతున్నావని, ఆ ప్రయత్నంలో అందరికీ న్యూసెన్స్ లాగా అయ్యావని అనుకున్నాను.
తర్వాత ఒక రోజున హిందీలో సంజీవ్ కుమార్ నటించిన కోషిష్ సినిమా చూశానయ్యా. ఆ సినిమా ఒక చెవిటి మూగ దంపతుల గురించి తీశారు. సమాజంలో అలాంటి వారి పట్ల ఎంత వివక్షత చూపిస్తున్నారో, వారి పట్ల మన వైఖరి ఎలా ఉండాలో ఆ సినిమాలో చాలా బాగా చూపించారయ్యా. ఆ సినిమా చూసిన రోజున నీ పట్ల నేను చూపించిన నిరాదరణ తలుచుకుని బోరుమని ఏడ్చానయ్యా. నీ పట్ల నా వైఖరి గురించి ఇంతవరకు నీతో నేను ఎప్పుడూ మాట్లాడలేదు. అయినా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలోగా నేను చేసిన తప్పుని నీకు చెప్పేస్తే నా మనసులోని భారం తగ్గిపోతుంది. నన్ను క్షమించి పట్నాయక్. భాషల్లో కానీ విజ్ఞానంలో కానీ నీకు ఉన్న పట్టు అమోఘం. దీనిని ఇలాగే కొనసాగించు. నేనెక్కడున్నా సరే నా అవసరం ఉంది అని అనుకుంటే నువ్వు నన్ను సంప్రదించవచ్చు. నీకెప్పుడూ అందుబాటులో ఉంటాను అని చెప్పి ఎమోషనల్ అయిపోయి నన్ను కౌగిలించుకున్నారు. మూర్తిగారు హైదరాబాద్ వెళ్తున్నారు కదా, ఆయన కూడా నా దగ్గరికి వీడ్కోలు చెప్పడానికి వచ్చారు. పట్నాయక్, ఆ రోజున మీ సోదరుల ఆదాయం గురించి, మీరు పడుతున్న తాపత్రయం గురించి నేను చేసిన వ్యాఖ్యలకు సిగ్గుపడుతున్నాను. దయచేసి అవేమీ మీ మనసులో పెట్టుకోకండి. తర్వాత మీ దగ్గరికి సలహా కోసం వస్తున్న వికలాంగ సోదరులను చూస్తుండేవాడిని. వార్తాపత్రికల్లో, టీవీలలో వచ్చే వికలాంగుల ఉద్యమాలని, సాధికారికత ఆవశ్యకతని గమనించాక మీ తాపత్రయం దేనికో నాకు బాగా అర్థమైంది పట్నాయక్. మీలాంటి వారు ఎక్కడితో ఆగకూడదు. మీరు ఇతర వికలాంగ సోదరులకు కూడా సహాయం చేస్తూ ఉండండి. ఈ ప్రయత్నంలో నా సహాయం ఏదైనా అవసరమనుకుంటే నన్ను సంప్రదించండి అన్నారు మూర్తిగారు. కృష్ణగారు, మూర్తిగారు వంటి వారు మొదట నన్ను అర్థం చేసుకోలేకపోయినా చివరికి వాళ్ళ అభిప్రాయాలు తప్పని ఒప్పుకుని ఆ విషయం నాకు చెప్పి మరీ వెళ్ళిపోయారు. ఆ సంఘటన ఆ ఇద్దరు ఉన్నత మనసుల్ని చూపిస్తుంది గాని అందులో నా గొప్పదనమేమీ లేదు. భాస్కర్ పట్నాయక్ చదువులో రాణిస్తుండటంతో సమాజంలో, సహోద్యోగులలో అతని పట్ల సానుకూల దృక్పథం ఎలా ఏర్పడుతోందో విన్నారు కదా. భాస్కర్ పట్నాయక్ని స్టాఫ్ ట్రైనింగ్ సెంటర్ నుంచి రీజనల్ ఆఫీస్కి ఎందుకు మార్చారో చాప్టర్ 28లో వినండి.